Welcome to my channel Raju 215 channel స్వాగతం. ఈరోజు మనం తాటికుంట గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ బండలాగా ఎద్దులు మాత్రం పెంపకం పెంచుతున్నారు వీళ్ళు. ఆ బండలాగా ఎద్దులను ఏ విధంగా పెంచుతారు, వాళ్ళని దీనికి ఆహారం ఏ విధంగా పెడతారు, వాళ్ళకి రోజువారీ ఖర్చు ఎంత వస్తుంది, మనం బండలాగా ఎద్దులని ఎప్పటి నుండి వీళ్ళని పెంచడానికి ప్రిపేర్ చేస్తారు అనేది నీట్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దాంతోపాటు నేను కొద్ది వరకు ఈ వీడియోలో ఉండడం అయితే జరుగుతుంది. మా బ్రదర్ వచ్చేసి దానికి సంబంధించిన క్వశ్చన్లు అన్నీ అడిగేస్తాడు. కాబట్టి మొదటిగా ఇలా రైతు అయితే ఉన్నాం, మనకు తెలుసు కదా. నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
నమస్తే అన్న, పేరు పరశురాముడు అన్న.
పరశురాముడు అన్న. ఈ బండలాగా ఇది కోడెలు అంటారా లేదా ఎద్దులు అంటారా?
కోడలు, కోడలు.
కోడెలు.
బండల కోడలు. ఇందా.
వీటిలో ఏజ్ ఎంత అన్న ఇప్పుడు?
వీటి ఏజ్ సంవత్సరంన్నర.
సంవత్సరంన్నరనా?
సంవత్సరం 8 నెలలు.
సంవత్సరం 8 నెలలు. ఇక్కడ బండలాడికే మేము ఎప్పటి నుండి మీరు ప్రిపేర్ చేస్తారు వీళ్ళని?
ఎప్పటి నుంచి అంటే మన 10 సంవత్సరం, ఇది సంవత్సరం 12 సంవత్సరం నుంచి మేపుతాము. ఒక సంవత్సరం నుంచి మనం ఇది ట్రైనింగ్ ఇస్తాం.
ట్రైనింగ్ ఇస్తారు.
ట్రైనింగ్ ఇస్తాం.
దీనికి ఆహారం పోషకాలు అనేది మీకు సపరేట్గా పెడతారా, లేకుంటే జనరల్ అన్ని ఎద్దులు పెంచినట్టే పెడతారా?
లేదు, సపరేట్గా.
సపరేట్ వేస్తారు.
సపరేట్గా.
దీనికి ఆహారం ఏమేమి తీసుకుంటుంది?
ఆహారము కొర్రలు, సద్దలు, ఉలువలు పెడతాం.
ఉలవలు పెడతారు.
ఉలువలు పెడతాం.
అంటే పొద్దుగాల పెడతారా లేకుంటే సాయంత్రం పెడతారా?
సాయంత్రం పెడతాం.
సాయంత్రం పెడతారు.
సాయంత్రం పెడతాం. పొద్దుగాలుగా ఉలువలు పెడతాం, సాయంకాలం కొర్రలు వేస్తాం.
ఇట్లా పెట్టడం వల్ల ఇట్లకి మనం తింటుంది తినే ఆహారం పై పడుతుందని మనం ఎలా గ్రహించవచ్చు?
అది పైపడుతుంది అనేది ఎలా గమనించాలంటే మనము అది పెండ చేసేటప్పుడు మనకి ఎట్లా చేస్తుంది, ఎలా ఏ రకంగా చేస్తుంది, దుస ఏరుతుందా, ఆరోగ్యం అవుతుందా అనేది అది గుర్తుపడతాం.
గుర్తుపడతారు. రోజువారీ ఖర్చు ఎంత వస్తుంటుంది?
రోజు వచ్చేసి దీనికి వీటికి 1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు వస్తుంది.
ఈ రెండు కోడిదలు కలిపి.
కొడదలు కలిపి.
ఈ సైజు రావడానికి మనకి ఎంత టైం పడుతుంది? మనకి మంచిగా సైజు రావాలన్నప్పుడు?
ఈ సైజుకి రానికే ఇది 3 సంవత్సరాలు పడుతుంది బాగా.
3 సంవత్సరాలు పడుతుందా?
ఇప్పుడు వీడికి సంవత్సరం 8 నెలలైంది ఇది. ఒకటి 55, 59, 58 ఉంది, అది 59 ఉంది. అట్లా.
స్టార్టింగ్లో చిన్నగా ఉన్నప్పుడు మీరు ఎంత కొనుగోలు చేసినారు ఇది?
ఇవి కోదాడలా నాకు లక్ష పడిండు.
అంటే కోదాడ నుండి కొనుక్కొచ్చినారా?
కోదాడ నుంచి కొనుక్కొచ్చాను.
ఒకటే కొనుక్కొచ్చినారా, రెండు కొనుక్కొచ్చినారా?
జత కొనుక్కొచ్చిన.
జత కొనుక్కొచ్చినారా?
జత కొనుక్కొస్తే దీని జత చిన్న ఆపద వచ్చి వెళ్ళిపోయి అది కొంచెం బాగాలేకుండా అమ్ముకొచ్చాము దాన్ని.
అవును.
అమ్ముకోతే దీన్ని మళ్ళీ ఇక్కడే తీసుకున్నాము, కొండేరులా తీసుకొచ్చినాము దాన్ని.
తీసుకొచ్చినారు. ఎంత పెట్టి కొనుగోలు చేసినారు?
ఇవి కోదాడలా లక్ష పడినాయి నాకు.
లక్ష ఉన్నాయి.
కోదాడ లక్ష పడినాయి.
ఇప్పటికీ దీని ఏజ్ వచ్చేసి మీరు కొనుక్కున్న కాంటి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది సంవత్సరం 8 నెలలు అయింది.
సంవత్సరం 8 నెలలు అయింది. ఇప్పుడు ఒకవేళ ఈ కోడెలు ఉన్నాయి కదా, బండాల కోడెలు, ఇప్పుడు అమ్మకానికి సిద్ధంగా ఒకవేళ ఉంటే అనుకో ఎంత పోవచ్చు రేటు?
పోవచ్చు అంటే 4 లక్షలు, 4,50,000 దాకా పోతాయి.
4 లక్షలు, 4,50,000 దాకా పోతుంది.
పోతాయి.
ఇక్కడ మీరు బండలాగేది మీరు ఇక్కడ లోకల్నే ఎగ్గిస్తుంటారా? ట్రైనింగ్లు గానా ట్రైనింగ్ చేస్తారు.
లోకల్ ట్రైనింగ్ చేస్తాం. లోకల్ ట్రైనింగ్ ఇస్తాం.
మీరు ఎక్కడెక్కడికి వెళ్తారు? ఎలా మన ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళని ప్రిపేర్ చేయడానికే, మళ్ళీ ఒక గేమ్లో పార్టిసిపేట్ చేయడానికే, బండలా గేమ్లో మీరు ఎక్కడెక్కడికి వెళ్ళినారు ఇప్పటికి?
ఇప్పటికైతే ఎక్కడికైతే వెళ్ళలేదు, నాది ఇంటి దగ్గర నమ్ముతున్నాను.
వెళ్ళలేదు. ఇంకా ఇంటి దగ్గర ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు.
ప్రాక్టీస్ చేస్తాము.
ఇంకా అదేమైనా టైం కావాలా ఇంకా దానికి లాగడానికి?
ఇంకా టైం కావాలి. ఇప్పుడు దీనికి ఇంకా 1 ఇయర్ పడుతుంది.
ఇంకొక సంవత్సరం పాటు
ఇప్పుడు 2 పళ్ళతో ఆడొచ్చు. సన్నరాయి 5 క్వింటాలు 6 క్వింటాల దాకా ఆడవచ్చు.
ఇప్పుడు ఏమన్నా ఎన్ని పనులు వేసింది దీనికి?
ఇప్పుడు 2 పళ్ళు ఉంది.
దీనికి 2 పనులు వేసింది. ఇది 2 పనులు వేసిందానా?
2 ఉంది.
మనకి ఒకసారి పండ్లు ఒకసారి చూపించు అట్లా అన్నా దగ్గర ఈ దగ్గర విజువల్ స్టూడియో అట్లా
ఇక్కడ మన
అక్కడక్కడ మళ్ళీ
పైసలు పెట్టండి బావా.
ఏ హాయ్ కొద్ది కూడా కొద్ది కూడా
ఎక్కడ ఇబ్బంది అయితే వద్దులే.
ఏ
చూపిస్తుంది.
రెండు ఉంది.
2 పనులు వేసిందే. మొత్తానికి వచ్చేసి కోడలు ఎన్ని పనులు వేస్తుంది?
ఇక రెండు
Okay okay.
దీనిని బట్టి మీరు
రెండు పళ్ళు.
ఈ పండ్లను బట్టి మీరు ఎన్ని పండ్లు వేసింది ఏం కథ అని మీరు చూస్తారే కదా,
ఇది ఇప్పుడు ఇది కూడా రెండే ఉంది.
సైజ్ ఎంత వచ్చేది తెలుస్తుంది.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది
అది కింద పడుతుంది.
ఓకే ఓకే అన్న ఉన్నానులే.
ఇది కూడా రెండే ఉందా చూడండి, అది కింద పడుతుంది.
అది రెండు.
ఓకే. ఇదే కాకుండా మనము ఎన్ని పండ్లు వేస్తుంది ఒక కోడి వచ్చేసి మనకి?
8 పనులు వేస్తుంది.
8 పండ్లు వేస్తుంది. ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది?
8 పనులు వేయాలంటే ఓ 4 సంవత్సరాలు పడుతుంది. బాగా అంత సైజు రావాలంటే పనులు.
సైజు రావాలంటే 4 సంవత్సరాలు పడుతుంది.
అంత కాడంతా సైజు పనులు ఒక సైజులో 4 సంవత్సరాలు పడుతుంది.
ఒకవేళ చూసే వ్యూవర్స్లకైనా రైతులకు కానీ మీరు మీకు చాలా అనుభవం ఉన్నట్టు ఉంది. ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది ఇట్లా పెంచడం?
నేను ఒక 18 సంవత్సరాల నుంచి మేపుతున్నాను.
18 సంవత్సరాల నుండి మేపుతున్నావు. ఇదే కాకుండా మిగతా కోడలు ఇట్లా బండకు మేపి అమ్మేసినారా?
ఇంతకుముందు ఒక 2 జతలు ఇక్కడ పోలికలు బస్మన్న కానీ అతనికి ఇచ్చాను. ఒక జత వికారాబాద్ జిల్లా పోయినాయి.
ఎంత పెట్టి కొనుగోలు చేసింటే పోయినసారి అది ఇంతకుముందు?
అవి ఇంతకుముందు ఫిబ్రవరి తెచ్చాను 90కి, జత 90 ఫిబ్రవరిలో తెచ్చాను.
అంటే 1.90 జత 90,000. మీరు అంతా పెంచి అమ్మిన తర్వాత ఎంత అమౌంట్ అమ్మినారు అప్పుడు?
అప్పట్లో అప్పట్లో 1,80,000 అమ్మిండు అప్పుడు. తక్కువ రేట్లు,
లక్ష తక్కువ రేట్లు అమ్మినావు. ఎన్ని ఒక 2 సంవత్సరాలు పెంచుంటావు ఇంకా.
2 సంవత్సరాలు
అయితే ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఓన్లీ మీరు పెంచి అమ్మేస్తుంటారా లేకుంటే దీంట్లోనే అలా పోటీలో కూడా పోతుంటారా?
ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. లేదు, ఎక్కడైతే పోటీలో పోలే. వాళ్ళు మా సేద్యం పెంచుతాము, మన ఇంటి దగ్గర బేటలు వేస్తాము, మా సేద్యం చేపించుకుంటాము, ఇంకా రేటు వస్తే అమ్మేస్తాం.
రేట్ వస్తే అమ్మేస్తారు. మొత్తానికైతే గేమ్లు అయితే పార్టిసిపేట్ లేదు.
లేదు, ఇంకా గేమ్లు పాటించలే ఎంతవరకు పోతా
ఇంకా వేరే వాళ్ళకి ఇంకా కావాలనుకుంటే మీ తన బాగా పెంచుతారు అని చెప్పేసి ఇక్కడ కొనుగోలు చేసి వాళ్ళు ఇంకా అక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటారు కదా, ట్రైనింగ్ ఇచ్చుకొని అట్లా చేసుకుంటారు.
తీసుకున్నారు.
కాబట్టి మీ ట్రైనింగ్ కోసం పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మీకు ఎలా అంటే పిల్లలు మీ కొడుకులే సపోర్ట్ చేస్తారా లేకుంటే జీతగాళ్ళు
లే, మాకు ఉన్నారు, మా దగ్గర మామ ఉన్నాడు, ఈయన కొడుకు, ఈయన
ఆయన సపోర్టర్సా మొత్తం అంతా?
ఇల్లు మాకు కొడుకు, మామ, నేను, ఈయన మా బామారి,
పిల్లలు వస్తారు ఇంకా
అంతేనా?
ఇంకా ఇద్దరు పిల్లలు లేరు,
పట్టుకపోతాము.
అవును.
వాళ్ళు వస్తారు.
అంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్.
వస్తారు.
ఆరు మంది ఉండాలి. 6 మంది ఉంటేనే బండలాగా.
ఓకే ఓకే.
ఒక దూడల్ని బేడలు అంటే 6 మంది కన్ఫర్మ్ ఉండాలి, 6 మంది కన్ఫర్మ్ ఉండాలి, అటైతేనే బేటలు వేయగలుగుతాం.
కన్ఫామ్ ఉండాల. అంటున్నా. వీటికి ఏమైనా ఇంజక్షన్లు ఏమైనా వాడుతుంటారా? ఏం లేదా? నార్మల్ ఇంజక్షన్లు ఏం లేదు, ఓన్లీ న్యాచురల్ తిండే పెడుతున్నారు.
ఇప్పటి వరకు ఏమి ఇంజక్షన్ ఏం లేదు, ఏం లేదు. తిండే
తిండి ఒకటే, వాటికి ఏమన్నా ఆరోగ్యం బాగాలేకుంటేనే వాడాలి.
తిండి అంతే. దీంతో పాటు ఒకవేళ మామూలు సాధారణ రైతులు పెంచుకోవాలనుకుంటే వాళ్ళకి నువ్వు ఏ సూచన ఇవ్వగలవు?
సాధారణంగా పెంచుకోవాలంటే అవి వాళ్ళ పెట్టుకున్న సోప్గా ఉండాలా, వాటిని తెచ్చుకొని మంచి తెచ్చుకొని నచ్చిన మన పిల్లలు ఇంట్లో వాళ్ళగా చూసుకోవాలా, టయానికి ఫుడ్ ఇచ్చుకోవాలా, నీళ్ళు తప్పుకోవాలా, కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుంది భరించుకోవాలా. అలాంటి వాళ్ళు అయితేనే ఇటు మీద ఇంట్రెస్ట్ పెడతారు.
ఇంట్రెస్ట్ పెడతారు.
మామూలు మనతో ఎందుకు లేని వాళ్ళంటే ఇంట్రెస్ట్ పెట్టరు ఒకటి.
ఏజ్ ఎంతకాలం బతుకుతాయని మామూలుగా తినే అంటే మన యొక్క ఇప్పుడు మనం 60 ఏళ్ళు 70 ఏళ్ళు బతుకుతాం మన ఏజ్. వాటికి
అది మనం ఎంతకాలం మనం చెప్పగలుగుతాం, చెప్పలేము.
చెప్పాలి.
ఎట్లా చెప్తామని ఓ దానికి ఆపత్తు రావచ్చు, నడమపోవచ్చు.
అంటే ఇప్పుడు ఒక్కటే ఇంట్లో ఉంటే 10
కొన్ని బండలకి వెళ్తే ఇప్పుడు ఇది ఉంది, ఇది 2 పాల సైజులో ఉంది, మన దీనికి ఏముంది 4 పాల రాయేసిన అనుకో, కొంచెం ఇబ్బంది అయ్యి ఏమన్నా నొచ్చుకుని అనుకో అందరిలో కాలాలు వెళ్ళిపోతాయి. అట్లా కొన్ని సోమ నడమ అడ్డంకులు జరుగుతుంటవి, అవన్నీ మనము చెప్పనికి రాదు.
అడ్డంకి చెప్పనకు రాదు.
ఎక్కువ డబ్బులు పెట్టి తీసుకుంటారు కదా దాని యొక్క.
మనం దాన్ని వయసుని బట్టి తూకం వేసుకుంటాం. లేను మన దూడ బాగుంది అని చెప్పి ఒక తూకం వేసేస్తే దానికి ఏదో అడ్డంకులు జరుగుతాయి.
అడ్డంకులు అయితే
లేని హామీలు వస్తే హామీలు జరిగితే మనం దానికి మనం ఏం వస్తుంది, ఏం చెప్తా చెప్పగలం కదా, ఏం చెప్పలేము దాన్ని.
ఏం చెప్పలేం.
అట్లా
ఒకవేళ బలంగా పెరగాల అది పెరగాలనుకుంటే మామూలుగా హోటల్ కొడతారు అంటారు కదా మన స్వచ్ఛమైన తెలుగు భాషలో, ఇట్లా ఏమైనా అట్లా చేస్తారా?
వీటి గొట్టలు కొట్టకూడదు, వీటి గొట్టలు కొడితే బండల పనికి ఇవ్వవు.
కోడలు కొట్టలు కొట్టకూడదు, పనికిరావు.
మనం ఏదో సేదం కొట్టుకో, మనం ఇంటికి పెట్టుకొని సేదం చేసుకోవాలనుకుంటే గొట్టలు
సేదం చేసుకున్నాలంటేనే
హోటల్ కొట్టుకోవాలా వీళ్ళకైతే అటువంటిది ఏం లేదు.
కొట్టుకోవాలా. వీటికి కొట్ట అటువంటిది ఏం లేదు.
హోటల్ కొడితే బండ లాగవు.
ఓకే ఓకే, బండలాగా.
గొట్టలు కొడితే బండలాగవు.
ఓకే అన్న, ట్యాంక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు అన్న. ఇది ఇట్లా పెంపకం ఇది ఈ విధంగా ఉంటుంది, ఇట్లా సైజు రావడానికి వీళ్ళు ఎంత కష్టపడతారు అనేది నీట్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఇంకా వీళ్ళు ఎంతమంది పని రైతుంటారన్నా ఇట్లా రెండు ఇట్లు చూసుకోవడానికి డైలీ ఒక మంచి ఇద్దరా?
డైలీ ఒక మంచి.
డైలీ ఒక మంచి.
డైలీ ఒక మంచి.
డైలీ ఒక మంచితో పాటు ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుంది ఇట్లా పెంచుకోవడానికి. ఒక సంవత్సరంన్నర అట్లా పెంచేసి ఎవరైనా ఒకవేళ అమ్మడానికి తీసుకుపోవడానికి సైజుగా ఉన్నాయని చెప్పేసి బండ ప్రాక్టీస్ చేయడానికి మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి కొనుగోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ అన్న ఇంకా నీట్గా అనేది మా బ్రదర్ అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను అడగాల్సిన విషయాలన్నీ అడిగేసిన. వీలున చాలా నీట్గా ఉంది, ఇలా పెంపకం కూడా చాలా న్యాచురల్గా ఉంది, మంచి పెంచుతున్నారని మాకు అనిపిస్తుంది చూస్తుంటే. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఉండు.